Welcome back to my channel. Hi friends, ఈరోజు సింపుల్గా ఉండే snacks ఐటమ్ నేను రెడీ చేశానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో ఇలా పప్పులు తీసుకొని ఆ పప్పుల్లోకి కొన్ని అన్ని ఆనియన్స్, టమోటా వేసుకోవడమే అండి. పప్పులు అంటే ఒక స్టోరీ చెప్తానండి. చిన్నప్పుడు మా ఇంటి దగ్గర ఒక ఆంటీ అంగడికి పోయేసి వస్తారా పప్పులు ఇస్తానని ఎప్పుడూ పిలిచేదనమాట. ఇప్పటికే ఆ ఆంటీని మేము ఆంటీ పప్పులు ఇవ్వండి మేము అంగడికి వెళ్ళేసి వస్తాము అని చాలా కామెంట్ చేస్తూ ఉంటాం అనమాట. సో ఇలా కొంచెం ఉప్పు, కారం, ఆయిల్ వేసుకోండి, కొంచెం ధనియా పొడి వేసుకోండి, మొత్తాన్ని కలిపేసుకోవడమే అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి నా కామెంట్ బాక్స్లో చెప్పండి ఎలా ఉందనేది కూడా. కొంచెం కొత్తిమీర వేసుకోండి, ధనియా పొడి వేసుకున్నాను నేను. సో మీ ఇంట్లో కూడా చాలామంది ఇష్టపడి తింటారు, పెద్దోళ్ళు కూడా తింటారు ఇది. సో బయట జంక్స్ ఫుడ్తో పోలిస్తే ఇది చాలా హెల్త్కి కూడా మంచిదే కదా. సో ఇంకా సర్వ్ చేసుకోవడమే అండి. ఎంత ఈజీగా అయిపోతుంది చూడండి, ఏ పెద్ద కష్టం లేకున్నట్టు. సో మా ఇంట్లో కూడా మా ఆయన అయితే చాలా ఇష్టంగా తింటారు. ఆయనకి snacks ఐటెంలో ఇది ఒకటి ఇష్టమైనదండి. సో ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.